పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని ఉన్నటువంటి రైల్వే స్టేషన్ను railway divisional railway manager Karimnagar వెళ్తున్న సమయంలో రైల్వే స్టేషన్లో ఆగి రైల్వే స్టేషన్ను పరిశీలించగా గ్రామ ప్రజలు శాలువాతో సన్మానం చేసి ఓదెల మల్లికార్జున స్వామి చిత్రపటాన్ని అందజేశారు. స్టేషన్లో ఉన్నటువంటి సమస్యల గురించి వివరించి వినతి పత్రం అందజేశారు. ఈ యొక్క రైల్వే స్టేషన్ ఆదాయ పత్రం సంవత్సరానికి దాదాపుగా యాభై లక్షల పైచిలుకు ఉందని, కావున దీనిని రైల్వే బోర్డు తమ ఆధీనంలోకి తీసుకుని ఈ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓదెల గ్రామ ప్రజలు మెరుగు సారంగం, తీర్థాల కుమార్, దాత రాకేష్ పటేల్, రామినేని రాజేంద్ర ప్రసాద్, రాచర్ల అశోక్, కృష్ణమాచారి, వెంకటేశ్వర్లు, మధు, శేషమూర్తి, కుమార్, ఖ్యాతం సాయి, కారంగుల శ్రీనివాస్, కుక్కల కృష్ణ, వెంకటేశ్వర్లు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రైల్వే స్టేషన్కి ఇన్స్పెక్షన్లో భాగంగా డిఆర్ఎం గోపాలకృష్ణ గారు ఓదెల రైల్వే స్టేషన్కి రావడం జరిగింది. మరి యొక్క రావడానికి కారణం ఏంటంటే, మా ఓదెల గ్రామ ప్రజలు పలుమార్లు మా ఓదెల రైల్వే స్టేషన్లో కనీసం లైట్ సౌకర్యం లేదు, కనీసానికి షెడ్డు సౌకర్యం లేదు, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు, మరియు ఇక్కడ వర్షం కొడితే తడుసులు అవుతుంది, ఎండకెండు అవుతుంది అని చెప్పి మా గ్రామానికి సంబంధించిన ప్రజలు కిషన్ రెడ్డి గారికి వారు తెలియజేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి మరి వారు రైల్వే అధికారులతో మాట్లాడి ఈరోజు ఇన్స్పెక్షన్ పంపి పంపించడం జరిగింది. వారికి మా ఓదెల గ్రామ ప్రజలు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి వారికి అలా ఈ రోజు ఒకటి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో భాగంగా మా ఓదెల రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లో లైట్లు కానీ, షెడ్లు కానీ, సౌకర్యాలు కానీ, మంచినీటి వసతి కానీ మన రైల్వే స్టేషన్ కొంచెం పెద్దగా చేయాలి. ఎందుకంటే ఈ ఈ యొక్క రైల్వే స్టేషన్ ఈ మండల కేంద్రంలో పెద్ద పెద్ద రైల్వే స్టేషన్ కాబట్టి ఇది జమ్మికుంట ఇటు పోతే ఇటు పెద్దపల్లి ఇవన్నిటి కలిపితే మాకు ఆ రైల్వే స్టేషన్కి సమానంగా మాకు ఇక్కడ ఆదాయం వస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే ప్రభ ప్రభుత్వ పరం చేసి ఈ యొక్క సౌకర్యాలన్నిటినీ చేయాలని చెప్పి కోరడం జరిగింది. దీనికి సానుకూలంగా గోపాలకృష్ణ గారు స్పందించడం జరిగింది.